హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఈరోజు మనం ఈ వీడియోలో చికెన్ పకోడీ గురించి తెలుసుకుందామండి. నేను క్లారిటీగా చెప్తాను, ఈ రకంగా ఫాలో అవుతే మీకు కూడా చాలా బాగా వస్తుంది. చూడండి, నేను ప్రతి ఇంగ్రీడియంట్స్ గురించి చెప్తాను. వరుసగా అన్నీ తీసుకొని వేసుకొని ఈ రకంగా నేను చెప్పినట్టు ఫాలో అయిపోండి. ముందుగా అయితే చికెన్ కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నేను ఒక కేజీ చికెన్కి చెప్తున్నాను. నేను కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ రకంగా ముందు కడిగేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఆ చికెన్ తీసుకొని ఇప్పుడు అందులో ఒక పసుపు ఒక టేబుల్ స్పూన్ వేసాను. తర్వాత కారం ఏమో టూ టేబుల్ స్పూన్ పట్టింది. నెక్స్ట్ చికెన్ మసాలా అండి. చికెన్ మసాలా కూడా టూ టేబుల్ స్పూన్ పట్టింది. దాని తర్వాత సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను. నాకైతే సరిపోయింది ఒక టేబుల్ స్పూను. ఒక కేజీ చికెన్ అండి, చూసుకోండి మళ్ళీని తేడా వస్తే మళ్ళీ బాగోదు. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేనండి, కార్న్ఫ్లోరు. కార్న్ఫ్లోర్ నాకైతే ఫోర్ టేబుల్ స్పూన్ పట్టింది. కార్న్ఫ్లోర్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత క్రిస్పీగా ఉంటుంది, బాగుంటుంది. నెక్స్ట్ శనగపిండి టూ టేబుల్ స్పూన్స్ పట్టి. సేమ్ ఈ రకంగా వేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. నాకైతే చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే అదిరిపోయింది. దాని తర్వాత మీకు ఫుడ్ కలర్ ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేసేయచ్చు. నేనైతే కొంచెం వేసుకున్నానండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను నేను. మొత్తం ఇవన్నీ వేసేసిన తర్వాత చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ముక్కకు ప్రతి ముక్కకి అంటుకునేలాగా మిక్స్ చేసుకోవాలి. లైట్గా కొంచెం వాటర్ పడుతుంది, ఎంతో కాదు. మరి ఎక్కువ వేసుకున్నా మనకి వీలుగా ఉండదు పకోడీ వేసుకోవడానికి. జాగ్రత్తగా వేసుకోండి. చూడండి, ఈ రకంగా ఉంటే సరిపోతుంది. చక్కగా ఇలా మిక్స్ చేసుకొని దీని మీద మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ మ్యారినేట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత డైరెక్ట్ ఇందులో వేసేసుకోవడమేనండి పకోడీలాగా. అంటే మీకు పీసులు ఏ సైజ్ కావాలితే ఆ సైజ్ కట్ చేసుకోవచ్చు. ముందే కట్ చేసుకొని ఇవన్నీ వేసి మసాలా వేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే నేను పెద్దగానే వేసుకున్నాను. చూడండి, ఈ రకంగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవచ్చు అనమాట. చాలా క్రిస్పీగా ఉంటాయండి, బాగుంటుంది. ఈ రకంగా వేపేసుకున్న తర్వాత అన్నీ తీసేసుకోవచ్చు. ఫస్ట్ కాగితం పెట్టుకొని లేదంటే టిష్యూ కానీ పెట్టుకున్న తర్వాత దాంట్లో వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసుకుంటుంది. దాని తర్వాత ఇలా ప్లేట్లో వేసుకొని మొత్తం అన్నీ సర్వ్ చేసుకుంటే మనకు తినడానికి చాలా బాగుంటుంది. ఇలా ఉల్లిపాయలు, నెక్స్ట్ నిమ్మకాయ, కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ రకంగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching.